ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. మోహన్ బాబు యూనివర్సిటీ ఛాన్సలర్, సినిమా నటుడు మంచు మోహన్ బాబు అరెస్టు కాబోతున్నారా? ఈ చర్చ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బలంగా నడుస్తుంది. అరెస్టు అవుతారనే అనుమానం, సమాచారం మోహన్ బాబు గారికి కూడా ఉంది. అందుకని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేసుకున్నారు. నన్ను అరెస్టు చేయకుండా రక్షణ కల్పించండి, మధ్యంతర రక్షణ ఇవ్వండి, నన్ను అరెస్టు చేయొద్దని పోలీసుల్ని ఆదేశించండి అంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. కానీ ఆ పిటిషన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొట్టివేసింది. సో కావాలనుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు మోహన్ బాబు గారిని అరెస్ట్ చేసుకోవచ్చు. విద్యార్థి నాయకుల కిడ్నాప్ కేసులో ఏ వన్గా ఉన్నటువంటి మోహన్ బాబు యూనివర్సిటీ పిఆర్ఓ సతీష్ ఇప్పటికీ అరెస్ట్ అయి ఉన్నారు. ఆ కేసులో ఏ టూగా మోహన్ బాబు గారు ఉన్నారు. ఏ త్రీగా మంచు విష్ణు మోహన్ బాబు గారి కుమారుడు కూడా ఉన్నారు. ఏ వన్ అరెస్ట్ అయి ఉన్నారు. A two A three arrest అవుతారు అనేటువంటి సమాచారం. ఏ వన్ అరెస్ట్ అయ్యారు కాబట్టి ఆటోమేటిక్గా కంటిన్యూషన్లో వీళ్ళు కూడా అరెస్టు జరగవచ్చు అని విచారించే క్రమంలో అరెస్ట్ చేస్తారు. ఇప్పటికే నోటీసులు జారీ చేస్తున్నారు విచారణకు రావాల్సిందిగా అనేది జరుగుతున్నటువంటి చర్చ. మరి మోహన్ బాబు గారు ఆయన తన అరెస్టు కాకుండా తనను తాను కాపాడుకోవటం కోసం సుప్రీంకోర్టు దాకా వెళ్తారు. సుప్రీంకోర్టులోనైనా రక్షణ వస్తుందా, అక్కడ కూడా రాకపోతే అరెస్టు కాక తప్పదా అనేటువంటిది రాబోయే కాలంలో మనం చూద్దాం. కానీ ఈ పరిస్థితి రావటమే ఈ పరిస్థితి రావటమే ఒక రకంగా కర్మ. ఏంటి ఈ కర్మ అసలు? ఎందుకు ఈ కర్మ అసలు అంటే, మోహన్ బాబు యూనివర్సిటీలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. మెస్ తిన్నా తినకపోయినా మెస్ ఛార్జీలు కట్టాలి. ట్రాన్స్పోర్ట్ వాడినా వాడకపోయినా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కట్టాలి. అంటే ఆ కాలేజీ బస్సు ఎక్కినా ఎక్కకపోయినా ఆ బస్ ఛార్జీ కట్టాల్సిందే. రెండోది, ఆ మెస్లో తిన్నా తినకపోయినా మెస్ ఛార్జీ కట్టాల్సిందే. ఇలాంటి నిబంధనలు. పైగా పరీక్ష ఫీజు పేరుతోటి రకరకాల ఫీజులు అధికంగా యూనివర్సిటీ రూల్స్కి విరుద్ధంగా, నామ్స్కి విరుద్ధంగా, ఉన్నత విద్యా మండలి నిబంధనలకు విరుద్ధంగా ఎక్కువ డబ్బులు వసూలు చేస్తారు. పైగా ఇదేందని అడిగితే పేరెంట్స్ మీద, పిల్లల మీద దాడి చేస్తారు. యూనివర్సిటీలో బౌన్సర్లు ఉంటారు. ఇది వాళ్ళ మీద ఉన్నటువంటి రకరకాల ఆరోపణలు. ఈ ఆరోపణల మీద ఉన్నత విద్యా మండలి కూడా చెకింగ్స్కి వెళ్ళింది, కొన్ని నిర్ధారించుకుంది. వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కూడా, అంటే యూనివర్సిటీ పర్మిషన్ రద్దు చేస్తానని, ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఏదైతే అక్రమ ఫీజులు, అధిక ఫీజులు వసూలు చేశారో ఈ ముప్పై ఆరు కోట్ల రూపాయలు కూడా స్టూడెంట్స్కి తిరిగి ఇవ్వాలని కూడా ఉన్నత విద్యా మండలి ఆదేశించింది. పైగా ఈ మోహన్ బాబు యూనివర్సిటీని వేరే యూనివర్సిటీకి అనుబంధం చేస్తాం, దీని యూనివర్సిటీ గుర్తింపు రద్దు చేస్తామని కూడా చెప్పింది. చెప్తే అప్పుడు మోహన్ బాబు గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. తాత్కాలికంగా తాత్కాలికంగా స్టే తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు పరిస్థితిలో మార్పు రావాలిగా, స్టే తెచ్చుకున్నారు ఓకే. తర్వాత జరిగినటువంటి పరిణామాల మీద ప్రాచ్యత్తాప పడాలి కదా. మంచు విష్ణు గారు ఒక మీటింగ్ పెట్టి విద్యార్థి సంఘాలు అందరితో కలిసి, లేదు లేదు ఇప్పుడు దాకా జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక నుంచి అంతా కరెక్ట్గా ఉంటుంది, సిస్టమేటిక్గా ఉంటుంది, నేను ఇన్వాల్వ్ అవుతాను, అధిక ఫీజులు వసూలు చేయను అని ఏదో మాట ఇచ్చారట. మరి మాట నిలబెట్టుకోవాలి కదా. మళ్ళా అదే రకమైనటువంటి పద్ధతులు నడుస్తున్నాయి. దాని మీద ఎస్ఎఫ్ఐ నాయకులు మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అనేక విషయాల మీద కలెక్టర్ గారి కంప్లైంట్ చేయాలని వెళ్తుండగా జిల్లా కలెక్టరేట్కి సమీపంలో విద్యార్థి నాయకులు ఎస్ఎఫ్ఐ నాయకులు కిడ్నాప్ చేశారట. చేసి చంద్రబాబు నాయుడు గారి సొంతూరు నారావారిపల్లె అవతల తీసుకెళ్ళి అక్కడ మోహన్ బాబు గారి గెస్ట్ హౌస్ ఏదో ఉంటుందంటే అక్కడ బంధించారట. తర్వాత మళ్ళా అక్కడ నుంచి వేరే చోట తీసుకెళ్లారట. ఇది మొత్తంగా ఒక టైంలో అయితే అసలు విద్యార్థి నాయకుడిని చంపేస్తారు అని కూడా వాళ్ళు భయపడ్డారట. విద్యార్థి నాయకులు మమ్మల్ని చంపేస్తారు అని చెప్తూ కూడా అనుకున్నారట. కానీ ఆ టైంలో సిపిఎం నాయకులు స్పందించడం, అక్కడ మురళి గారు స్పందించడం, కందరపు మురళి అని ఉంటారు సిఐటి నాయకులు, సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆయన ఆయన స్పందించి పోలీసులకు ఫోన్ చేసి పోలీసులు చాలా సీరియస్గా తీసుకొని మొత్తానికి ట్రేస్ చేసి వాళ్ళ పిఆర్ఓ సతీష్ యూనివర్సిటీ పిఆర్ఓకి ఫోన్ చేసి ఏ అక్కడ ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీ స్వయంగా మీరు కనుక అరెస్ట్ కిడ్నాప్ చేసిన వాళ్ళని వదిలే వదిలేయిపోతే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెడతామని చెప్పి గట్టిగా చెప్పడం ఫలితంగా మొత్తానికి మళ్ళా వాళ్ళ లొకేషన్ గమనించి పోలీసులు వెళ్ళి ఆ విద్యార్థి నాయకుడిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. తర్వాత కిడ్నాప్ కేసులో ఏ వన్గా ఉన్నటువంటి సతీష్ని అరెస్ట్ చేశారు. అయితే మోహన్ బాబు గారు చెప్తున్న వర్షన్ ఏంటంటే ఆ కిడ్నాప్కు నాకు సంబంధం లేదు అని ఆయన చెప్తున్నారు. పోలీసులు ఏం చెప్తున్నారు అంటే లేదు లేదు ఆ టైంలో ఈ పిఆర్ఓ సతీష్కి మోహన్ బాబు గారికి మధ్య మెసేజ్లు నడిచాయి అని మోహన్ బాబు గారు తెలిసే జరిగింది, మోహన్ బాబు గారి కనుసన్నల్లోనే అంతా జరిగింది, ఇదంతా ప్లాన్ అంతా అని చెప్పేసి పోలీసులు తమ వర్షన్ చెప్తున్నారు. సరే, ఎవరి వర్షన్ ఏదైనా అసలు ఒక స్థాయి ఉన్నటువంటి మోహన్ బాబు గారు ఈ కిడ్నాప్ కేసులు ఎదుర్కోవాల్సి రావటం అంటే ఆల్రెడీ హైదరాబాద్లో ఒక జర్నలిస్టుని కొట్టిన కేసులో అరెస్టు కావాల్సి ఉండే, కోర్టు నుంచి రక్షణ వచ్చింది మోహన్ బాబు గారికి, అరెస్ట్ కాలే. ప్రాచ్యత్తాప ఉండాలిగా. పొద్దున్న లేస్తే క్రమశిక్షణ గురించి పాఠాలు చెప్తారు మోహన్ బాబు గారు. ఆయనలో క్రమశిక్షణ ఏది? ఆయన కుటుంబంలో క్రమశిక్షణ ఏది? ఆయన కుటుంబంలో మంచు విష్ణు, మంచు మనోజు రోడ్డు మీద పడి కొట్టుకోవటం, చిల్లర ఆరోపణలు చేసుకోవడం మనం గతంలో చూసాం. అది ఒకటైతే ఈ మోహన్ బాబు గారి యాటిట్యూడు ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూస్తున్నాం. ఏంటిది? ఇప్పుడు ఆయనకి ఏం తక్కువ? శ్రీకాళహస్తిలో ఒక చిన్న వ్యక్తి, చిన్న కుటుంబం నుంచి ఒక స్థాయికి ఎదిగాడు. కావాల్సినంత డబ్బు వచ్చింది, కావాలంత పేరు వచ్చింది, ఒకసారి రాజ్యసభ సభ్యుడు ఎంపీ పదవి వచ్చింది, పదవి వచ్చింది, పేరు వచ్చింది, సంపద వచ్చింది. ఇంకేం కావాలి? ఇప్పుడు ఎవరైనా దేనికోసం ప్రయత్నం చేస్తారు? ఒకటి పేరు కావాల్సినంత ఉంది, రెండోది సంపద ఇది కూడా కావాల్సినంత ఉంది, పదవి, మాజీ ఎంపీ, ఈ మూడు ఉన్నాయి. ఈ మూడు ఉన్నా కానీ ఇంకేం కావాలి మోహన్ బాబు గారికి? ఈ మూడింటి కోసం ఎవరైనా అడ్డదారులు దొక్కుతారు, కానీ ఈ మూడు మోహన్ బాబు గారికి వచ్చినాయి. కొన్ని దశాబ్దాలుగా హీరోగా, విలన్గా, నటుడుగా, క్యారెక్టర్ ఆర్టిస్టు, అన్ని పాత్రల్లో నటించి మెప్పించి కలెక్షన్ కింగుగా పేరు పేరుగాంచి విపరీతం డబ్బు వచ్చింది. ఆయన విద్యా సంస్థలు పెట్టే కొత్తలో నేను సర్వీస్ కోసం పెడుతున్నా, డబ్బుల కోసం కాదన్నాడు. మరి సర్వీస్ కోసం అయితే ఏంది ఈ గొడవ ఏంది అసలు? ఈ ఆరోపణలు ఏంది అసలు? ఈ ఈ చిల్లర వ్యవహారాలు, చిల్లర కిడ్నాప్లు ఏంటి? ఆయన స్థాయికి తగినవి అసలు? అరెస్ట్ అయ్యారంటే ఎంత పరువు తక్కువ మోహన్ బాబు గారి స్థాయికి. సో ఏదేమైనా మోహన్ బాబు గారి యాటిట్యూడు, ఈ కిడ్నాపు, ఆయన జీవితం, ఆ యూనివర్సిటీ మీద వస్తున్న ఆరోపణలు, వీటన్నిటి మీద మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి ఒకసారి. ప్రజలు ఇన్ని ఇచ్చారు ఆయనకి, ఈ స్థాయిలో కూర్చోబెట్టారు, కానీ ఆయన స్థాయిని ఆయన కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నాడా? మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.